ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవీ మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు ముప్పై తేదీన శాసన మండలి ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇప్పటికే ysrcp అధికారికంగా మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారిని ప్రకటించింది. మరి తెలుగుదేశం పార్టీ ప్రస్తుతానికి డోలయాయన పరిస్థితిలో కొనసాగుతుంది. పోటీ చేయాలా వద్దా? పోటీ చేస్తే మెజారిటీ కావాలి. మెజారిటీ లేనప్పుడు పోటీ చేసి ప్రజాస్వామ్యంలో ఇతర పార్టీల నుండి అపహాస్యం కావడం కంటే పోటీ చేయకుండా ఉంటే బెస్ట్ కదా అనే ఆలోచన కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. ఏదేమైనా ఒక క్లారిటీ లేదు, కానీ సందిగ్ధంలో మాత్రం టీడీపీ కూటమి ఉంది. మరి మూడు జిల్లాల్లో ఆరు వందల చిలుకు ఓట్లు వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి, రెండు వందల పదహారు సీట్లు ఓట్లు టీడీపీ కూటమికి ఉన్నాయి. మరి మెజారిటీ పరంగా చూసినా కూడా టీడీపీకి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఓటమి తప్ప గెలిచే అవకాశం లేదనేది ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు మెజారిటీ స్థానాలను కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్ బ్యాంక్గా ఉంది. మరి టీడీపీకి ఓట్ బ్యాంకు లేకపోతే గెలిచే అవకాశం లేనప్పుడు పోటీ చేయటం కరెక్టా అనే దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. మరి పోలిట్ బ్యూరోలో కూడా సీనియర్ నాయకులతో చర్చించారు, అందరూ కూడా సందిగ్ధ వాతావరణంలో ఉన్నారు. క్లారిటీగా పోటీ చేయాలని మాత్రం టీడీపీ అనుకునే పరిస్థితి కనిపించడం లేదు. అంటే ఓట్ల శాతం మెజారిటీ తక్కువ ఉంది కాబట్టి, మెజారిటీ ఆరు వందలు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు గెలుపు ysrcp అవుతుంది కాబట్టి, కాకపోతే రకరకాల ప్రయోగాలు అయితే టీడీపీ చేయడానికి సంసిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీలో ఉన్న జడ్పీటీసీలని, ఎంపీటీసీలని కొనుగోలు చేసి ఒక్కొక్కరికి ఐదు నుండి పది పదిహేను లక్షల వరకు డిమాండ్ చేస్తున్నట్టుగా కూడా వారికి ముట్ట చెప్పి ఆ ఓటర్లని కొనే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. ఇప్పటికే అరకు, పాడేరు కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన జడ్పీటీసీ, ఎంపీటీసీలు అందరూ కూడా బెంగళూరుకి మకాం మార్చారు. వ్యూహాత్మకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీళ్ళందరినీ మీటింగ్ పిలిచి బెంగళూరుకి క్యాంప్ రాజకీయాలకి పంపించడం జరిగిందని కూడా ప్రచారం జరుగుతుంది. కొంతమంది స్థానికంగా నియోజకవర్గాలకి వెళ్ళిపోయి ఉన్నారు. మరి వాళ్ళపైన కూడా టీడీపీ గాలం వేస్తున్నట్టుగా తెలిసింది. మరి ఆ గాలంలో ఎంతమంది పడతారు, మరి ఎంతమంది ప్రలోభాలకి లోనవుతారు, ఒకవేళ లోనైతే ఎన్ని ఓట్లు టీడీపీకి పెరిగే అవకాశం ఉందనేది ఇతిమిద్దంగా ఎక్కడ కూడా టీడీపీ ఒక అంచనాకు రాలేకపోతున్నారు. మరొక విధంగా చెప్పాలంటే తొలిసారి అంటే సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత తొలిసారిగా జరుగుతున్న ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఒక్క అడుగు ముందుకు వేసి చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుంది. అభ్యర్థులందరితో కూడా మీటింగ్లు పెట్టారు. జగన్ గారు అన్ని విషయాలు వారికి వివరించారు. కానీ కొంతమందిని చాలా వరకు క్యాంపు రాజకీయాలకు తీసుకెళ్లారు, మిగిలిన వాళ్ళని స్థానిక నియోజకవర్గాలకు పంపించారు. కాబట్టి గెలుపు అవకాశాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అనేది ధీమాగా ఉంది. కానీ టీడీపీ అంత తేలిగ్గా పక్క పార్టీకి అవకాశం ఇచ్చి రాష్ట్రంలో మళ్ళా poilitical గా వైసీపీకి మైలేజ్ వచ్చే అవకాశాన్ని అడుగడుగున అడ్డుకునే విధంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వ్యూహాలకి పదును పెడుతున్నట్టు తెలిసింది. మరి ఏదేమైనా టీడీపీ ఎమ్మెల్సీ ఉప ఉత్తరాంధ్ర జిల్లాలో పోటీ చేయాలా లేదనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ పోటీ చేసి గెలవాలి తప్ప అపాసపాలు అవ్వకూడదు. మరి అలాంటి పరిస్థితి వస్తే పార్టీకి ఇప్పటివరకు ఉన్న ఈ నలభై యాభై రోజుల్లోనే మైలేజీ కాస్త డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పోటీ చేయకుండా ఉంటే హోందాగా ఉంటుంది, మెజారిటీ లేదు కాబట్టి పోటీ చేయలేదు అని అనుకోవచ్చు. ఒకవేళ పోటీ చేస్తే ఒకే ఒక ఎమ్మెల్సీ వస్తే టీడీపీకి వాళ్ళ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీ వల్ల ఉపయోగం లేదు. అధికారంలో నూట ముప్పై స్థానాల్లో టీడీపీ ఉంది, ఇరవై ఒక స్థానంలో జనసేన ఉంది. మరి శాసన మండలిలో కూడా వైఎస్ఆర్సీపీ బలం అనూహ్యంగా ఉంది. ఒకవేళ ఒకే సీటు టీడీపీ గెలిస్తే వచ్చిన లాభం లేదు, లేకపోతే శాసనసభలో ప్రవేశపెట్టిన బిల్లులు కానీ అవన్నీ మండలిలో పాస్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే మెజారిటీ వైఎస్ఆర్సీపీ ఉంది కాబట్టి. కాబట్టి ఒకే ఒక ఎమ్మెల్సీ సీటు వల్ల టీడీపీకి ఉపయోగం లేనప్పుడు పోటీ చేసి మెజారిటీ లేనప్పుడు ఓట్లు లేనప్పుడు పోటీ చేయడం కరెక్టా? పోటీ చేయకుండా ఉంటే హోందాకు ఉంటుంది కదా, మెజారిటీ లేదు కాబట్టి ఆ పార్టీ టీడీపీ పోటీ చేయలేదని చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
రాజకీయ విశ్లేషకులు కూడా ఒక చర్చ నడుస్తుంది. మెజారిటీ అనూహ్యంగా ఒక యాభై ఇరవై సీట్లు తేడా ఉంటే పోటీ చేయొచ్చు, ఒకవేళ ఇటు అటు ఏమైనా చేంజ్ అయితే ఉండొచ్చు. కానీ రెండు వందల సీ రెండు వందల ఓట్లు టీడీపీకి ఉన్నాయి, ఆరు వందల చిల్లర వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. ఇంత గ్యాప్, నాలుగు వందల గ్యాప్ ఉన్నప్పుడు ఎట్లా సాధ్యపడుద్ది అనే దాని మీదే చర్చ నడుస్తుంది ఇప్పుడు. ఏదేమైనా ఒక విధంగా చెప్పాలంటే సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ తొలి విజయంగా ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తన విజయ ఖాతాలు వేసుకునే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ లాస్ట్ మినిట్ లేదన్నా జరగరాని ఘటనలు లేకపోతే జరగరాని విధంగా జరిగితే తప్ప ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్తరాంధ్ర జిల్లా నుంచి బొత్స సత్యనారాయణ గారు ఖచ్చితంగా మెజారిటీ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్సీ కావడం ఖాయమనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. చివరి నిమిషంలో ఏదైనా మార్పులు జరిగితే తప్ప బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీ కావడం ఖాయంగా కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.